మాదాపూర్ దస్పల్లా హోటల్లో జరిగిన Association of Lady Entrepreneur of India ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రతి మహిళను మహాలక్ష్మిగా గౌరవిస్తామని, కోటీశ్వరులుగా తయారు చేస్తామన్నారు. ఇదే ఇందిరమ్మ ప్రజాప్రభుత్వం లక్ష్యమని పేర్కొన్నారు. మహిళా సాధికారతకు ప్రజాప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు.
చాలా స్పష్టంగా చెప్పాం. రాష్ట్ర జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళల్ని మహాలక్ష్మిలాగా మేము గౌరవిస్తాం. మహాలక్ష్మిలాగా గౌరవించడమే కాదు, మహాలక్ష్మి అనేటువంటి పథకాల్ని కొన్ని పెట్టి పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ ముందుకు తీసుకుపోయే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ప్రజలందరికీ చెప్పి మేము అనుమతి పొంది అధికారంలోకి వచ్చాం. వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరి కోసం ముందుగా, అంటే మేము అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన నాకు తెలిసి I still remember thirty minutes లోపలనే శాసనసభ ప్రాంగణం బయటకు వెళితే బస్సు రావడానికి ఇంకా మేము అక్కడ పోవటానికి ఆలస్యం అవుతుందేమో, చెప్పిన మాట ప్రకారం వెంటనే చేయాలని అరగంటలో బస్సుల్ని శాసనసభ ప్రాంగణంలో తీసుకొని వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఏ మూల నుంచి ఏ మూలకైనా ప్రయాణం చేయటానికి ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని ప్రారంభం చేసి చూపించాం. ఇవాళ రాష్ట్రంలో కోటి పైబడి జీరో టికెట్లు అంటే ప్రయాణం చేసే మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉన్నారు. చాలామంది అనుకోవచ్చు బస్సులు ప్రయాణం ఉచితంగా ఇస్తే వచ్చేది ఏంటి అని. నాకు తెలిసి బస్సు ప్రయాణం వల్ల రాష్ట్రంలో చాలామంది మహిళలు ఈరోజు కోటి సార్లు పైబడి ప్రయాణాలు చేశారంటే అన్ ఎక్స్పోజర్, మొబిలిటీ వల్ల చాలా ఎక్స్పోజర్ వస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు కూడా గృహాలకే పరిమితమైనటువంటి వాళ్ళు బస్సు ఈరోజు ఉచితంగా వస్తుంది, పోయొద్దాం, ఓ సంతకు పోయొద్దాం, ఓ జాతరకు పోయొద్దాం, ఒక నగరానికి హైదరాబాద్ నగరానికి పోయొద్దాం, లేకపోతే మా పిల్లలు ఎక్కడో చదువుకుంటున్నారు వాళ్ళని చూసొద్దాం, లేకపోతే ఆసుపత్రిలో మా బంధువులు ఉన్నారు చూసొద్దాం, లేకపోతే ఒక మార్కెట్కి వెళ్ళొద్దాం, లేకపోతే ఒక వెజిటేబుల్ మార్కెట్కి మా ఊర్లో కొనుక్కునే బదులు నేను ఇంకో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ వరకు బస్సులో వెళ్ళి కొనుక్కొని వస్తాను.
రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై కేంద్ర మంత్రి అమిత్ షా వ్యాఖ్యలను ఖండిస్తూ తెలంగాణ కాంగ్రెస్ నేతలు నిరసన కార్యక్రమం చేపట్టారు.
పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ముఖ్య నేతలు కొప్పుల రాజు, అనిల్ కుమార్, విహెచ్ రోహిన్ రెడ్డితో పాటు పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు. ఏఐసిసి ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా నేడు కాంగ్రెస్ నేతలు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా హైదరాబాద్లో రాష్ట్ర నేతలు నిరసన చేపట్టారు. విద్యా, వైద్య, సామాజిక సేవా రంగాల్లో కృషి చేసిన వ్యక్తులు, సంస్థలను అవార్డులతో సత్కరించుకోవడం మన సాంప్రదాయమని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. హైదరాబాద్ తాజ్ డెక్కన్లో ఆసియా టుడే సంస్థ నిర్వహించిన ప్రైడ్ ఆఫ్ నేషన్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ప్రదానోత్సవాల్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భారతీయ సమాజంలో అసాధారణ విజయాలను సాధించిన వ్యక్తులను సన్మానించుకునే అవకాశం లభించడం సంతోషంగా ఉందని Asia Today C E O P K Chaudhary అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీలు డాక్టర్ కె లక్ష్మణ్, ఈటల రాజేందర్, మాధవనేని రఘునందన్ రావు తదితరులు హాజరయ్యారు.
On behalf of the people of Telangana, I extend a warm welcome to all the distinguished delegates and achievers gracing this occasion. At the outset, I must commend Asia Today Media for its unwavering commitment to excellence in research and media. For years, it has been an exemplary example of analytical depth and innovation, undertaking endeavors ranging from in-depth data analysis and market research to organizing ceremonies like this one, celebrating the finest contributors to our society. As Swami Vivekananda rightly said, arise, wake, and stop not till the goal is reached. This sentiment echoes in the spirit of every achiever present today, whose relentless efforts have propelled not only their personal success, but also the growth of our villages, cities, states, and nation as a whole. As the Honorable Member from Rajya Sabha was giving the example of Sri Modi ji and Sri Abdul Kalam ji, that it is hard work and not your background or, you know, from where you come from. What matters is where will you go. And these lives have been very inspiring. And India has always been a nation that has inspired the whole world. In economics, it contributed a large chunk of the G D P of the world before we were looted by the, you know, invaders.
I have seen most of them from medical fraternity. I really congratulate one and all who have been awarded and have received these awards.
As rightly pointed out by my earlier speakers, <clears throat> India is supposed to be the largest populated country in the world. In spite of this much of population, under the leadership of our beloved Prime Minister Narendra Modi, we are not only marching ahead, we are progressing in almost in all fields. India is supposed to be the largest manufacturing hub, which has become in a span of ten years. In spite of we having more than thirty percent illiterates in the country, now India has become the largest mobile manufacturing company in the world. And not only that, the people of this country, the transactions which takes place in digital, India is supposed to be the largest in the world. So we have seen, we have witnessed many hurdles, many setbacks. In spite of all odds,
రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీవ్రమవుతుందని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. ఉద్యోగాల కోసం వేలాది మంది నిరుద్యోగ యువత ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి కోచింగ్ తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను హైదరాబాద్లోని అశోక్ నగర్లో ఒక్క పూట భోజనమే తింటూ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వాళ్లను ఎంతో మందిని చూశానన్నారు. ఈ తరుణంలో మోదీ ప్రభుత్వం కేంద్ర శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను ఎప్పటికప్పుడు భర్తీ చేస్తుండటం హర్షణీయమన్నారు. పది లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని గతంలో ప్రధానమంత్రి మోదీ మాట ఇచ్చారని, దానికి కట్టుబడి నేటి వరకు రోజ్గార్ మేళా పేరుతో తొమ్మిది పాయింట్ రెండు ఐదు లక్షల మంది నియామక పత్రాలను అందజేశామన్నారు. అయితే ఈ ఒక్కరోజే దేశవ్యాప్తంగా డెబ్బై ఒకటి వేల మందికి నియామక పత్రాలు అందజేయడం సంతోషంగా ఉందన్నారు. ఈరోజు హైదరాబాద్లోని హకీంపేట్ నేషనల్ ఇండస్ట్రియల్ అకాడమీలోని అంతరిక్ష కేంద్రం ఆడిటోరియంలో నిర్వహించిన రోజ్గార్ మేళా కార్యక్రమానికి బండి సంజయ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
సెంటర్స్లో పద్నాలుగవ రోజ్గార్ మేళా కార్యక్రమాలు కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా హైదరాబాద్లో మన కిషన్ రెడ్డి గారు, కేంద్ర కేబినెట్ కిషన్ రెడ్డి గారు ఇక్కడ హకీంపేటలో జరిగినటువంటి రోజ్గార్ మేళాలో నేను పాల్గొనడం జరిగింది. ఈ హకీంపేట ఈ కార్యక్రమంలో ఈరోజు మూడు వందల నలభై ఎనిమిది మంది యువతి యువకులకు నేరుగా నియామక పత్రాలను ఈరోజు ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు పది లక్షల మందికి ఇవ్వాలని చెప్పి ఒక లక్ష్యం పెట్టుకున్నాం. ఈ లక్ష్యాన్ని పూర్తి చేస్తామని చెప్పి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ట్వంటీ సెకండ్ రోజు మొదటి రోజ్గార్ మేళా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ రోజు నుంచి ఇప్పటివరకు దాదాపు రెండు సంవత్సరాల్లో ఇప్పటికీ పద్నాలుగు రోజ్గార్ మేళాలను నిర్వహించి నేరుగా యువతి యువకులకు ఇప్పటివరకు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది.
ఎక్కడ ఎలాంటి పైరవులు లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా ఇవాళ నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతోని తొమ్మిది లక్షల ఇరవై వేల మందికి ఇలా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ప్రతిసారి కూడా ఏ శాఖలో ఖాళీ ఉన్నాయి, యూపీఎస్సీతో పాటు ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ, ఆర్మీ కానీ, హెల్త్ కానీ, ఫైనాన్స్ కానీ, పోస్టల్ కానీ, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్లో ఎప్పటికప్పుడు ఖాళీలను గుర్తించడం, వాటిని వెంటనే నియమ విధంగా చేయడం ఇవి మోడీ ప్రభుత్వం జరుగుతుంది.
కోట్ల రూపాయల విలువ చేసే మన్యం గుట్టను మాయం చేసిన ఎంఆర్ఓపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ సర్పంచ్ డి దేవేందర్. నల్గొండ జిల్లా చిట్యాల మండలం శివనేనిగూడెంలోని పద్దెనిమిది పాయింట్ ఒకటి రెండు ఎకరాల ప్రభుత్వ భూమిలో ఉన్న మూడు ఎకరాల గుట్టను భూబకాసురులతో కుమ్మక్కై గుట్టను ధ్వంసం చేసి మట్టిని విక్రయించి కోట్లాది రూపాయలు ప్రభుత్వ ఖజానాను కొల్లగొట్టారని తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ విషయంపై అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. దీంతో ఆర్డీఓ నోటీసులు జారీ చేయాలని ఎంఆర్ఓని ఆదేశించినా బేఖాతరు చేశారని పేర్కొన్నారు. తప్పుడు నివేదికలిచ్చి అధికారులను తప్పుదోవ పట్టిస్తున్న ఎంఆర్ఓపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
మైనింగ్ ఉంటే నా దగ్గరకు వస్తే ఆ దేవుని గుట్ట మీరు చేయడానికి వీలు లేదని నేను సర్పంచ్ ఉన్నప్పుడు వాళ్ళని చేయనీయలేదు. నేను ఆ గుట్ట మొత్తం ఇప్పుడు కూడా ఆ గుట్ట పేరు మీద మాలింగ స్వామి గుట్టనే ఉంటుంది. ఎంఆర్ఓ గారు ఏమంటాడు, ఏది కాలేదు, ఏది కబ్జా పోలేదు అంటున్నాడు. ఎంఆర్ఓ గారు మాట్లాడేదంతా కరెక్ట్ కాదు, తప్పు. మూడు నెలల నుంచి నన్ను ఇబ్బంది పెడుతుండు, నేను మూడు నెలల నుంచి ఎంఆర్ఓ చుట్టూ తిరిగాను. తప్పు చెప్తుండు ఎంఆర్ఓ గారు, చాలా తప్పు చెప్తుండు. ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, సర్వేయర్ గారు వాళ్ళ కుమ్మక్కైపోయి, అవతలతో కుమ్మక్కైపోయి ఈ వ్యవహారం చేస్తున్నారు. వాళ్ళతోనే పేపర్ స్టేట్మెంట్ కూడా ఇప్పించాడు ఎంఆర్ఓ గారు. ఇదంతా ఎంఆర్ఓ గారు ఉన్నారు ఎమ్మడి. కలెక్టర్ గారు దయచేసి మీ ఆధ్వర్యంలో ఇది జరగాలని నేను కోరుకుంటున్నాను. మా ఊరికి.
పుష్ప టూ ప్రీమియర్ షో సమయంలో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనపై allu arjun విచారణ ముగిసింది. చిక్కడపల్లి పోలీసులు దాదాపు రెండున్నర గంటల పాటు బన్నీని విచారించారు. అంతసేపు విచారించినప్పటికీ allu arjun కొంతమేరనే స్పందించినట్టు తెలిసింది. allu arjun ఎవరితోనూ మాట్లాడకుండా కారు ఎక్కి వెళ్లిపోయారు. విచారణ ముగిశాక అల్లు అర్జున్ను పోలీసులు కట్టుదిట్టమైన భద్రత మధ్య ఆయన ఇంటికి తీసుకెళ్లారు. విచారణ కోసం ఉదయం పదకొండు గంటలకు allu arjun చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో పోలీసులు అతనిపై ప్రశ్నల వర్షం కురిపించారు. allu arjun స్టేట్మెంట్ను పోలీసులు రికార్డ్ చేశారు. సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ ఆధ్వర్యంలో అల్లు అర్జున్ను విచారించారు. ఏసీపీ రమేష్, ఇన్స్పెక్టర్ రాజు నాయక్ న్యాయవాదుల విచారణలో ఉన్నారు. అల్లు అర్జున్ను యాభై వరకు ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తుంది. పలు ప్రశ్నలకు ఆయన మౌనం వహించారు.
సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు అల్లు అర్జున్ బౌన్సర్ యాంటోనియే ప్రధాన కారణమని పోలీసులు గుర్తించారు. అతన్ని అరెస్ట్ చేసిన పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం అతన్ని థియేటర్ వద్దకు తీసుకువెళ్లనున్నారు. ఈ ఈవెంట్లో బౌన్సర్లకు ఆర్గనైజేషన్గా యాంటోనీ వ్యవహరిస్తున్నట్లు గుర్తించారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ ఏ లెవెన్ నిందితునిగా ఉన్నారు. అతను మధ్యంతర బెయిలుపై బయట ఉన్నారు. అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షురాలు మాయావతి పిలుపు మేరకు ఉప్పల్లో బహుజన సమాజ్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శీలం అనితారెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ గౌడ సుదర్శన్, జిల్లా అధ్యక్షులు రవీందర్ నాయక్, ఎగ్జిక్యూటివ్ మెంబర్ రావిడి జ్ఞానేశ్వర్ తదితరులు పాల్గొన్నారు. దేశంలో తొంభై రెండు శాతం ఉన్న బహుజనులను కించపరిచే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమని తెలిపారు. అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, మన దేశవ్యాప్తంగా కూడా నిరసనలు చేస్తున్నాం అన్ని రాష్ట్రాల్లో. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ మేడ్చల్ మల్కాజ్గిరి మల్కాజ్గిరి జిల్లాలో మేము ఈరోజు నిరసన కార్యక్రమం జరుపుతున్నాము. ఒక కేంద్ర మంత్రి హోదాలో ఉన్న అమిత్ షా బాబాసాహెబ్ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ని ఆ విధంగా అవమానకరంగా మాట్లాడంటే ఒక సామాన్య పౌరుడికి ఏమ ఏమి భద్రత ఉంది? ఈరోజు మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం దానికి నిరసనగా అమిత్ షా క్షమాపణ చెప్పే వరకు, దేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పే వరకు మనందరము నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. అదేవిధంగా అమిత్ షాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ఢిల్లీలో కూడా నాది కేసు నమోదు చేశాము. ఈరోజు చిన్న పిల్లగాడిని మొదలు పెట్టుకొని ఒక ముస్లిం వరకు కూడా బాబాసాహెబ్ని అవమానిస్తే ఎవరు ఊరుకునేది లేదు. మనందరము దీనికి కట్టుబడి ఉండాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా బాబాసాహెబ్ అంటే దేవుడు అందరికీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు బాబాసాహెబ్ వల్లనే ఈరోజు ప్రశాంతంగా జీవించగలుగుతున్నాము. దేవుడు దేవుడు అంటే మోక్షం లభిస్తుందో లేదో కానీ మన బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల అందరికీ స్వేచ్ఛ అనేది ఈరోజు ఉందనేది మనకు అందరికీ తెలుసు. కావున మనందరము అమిత్ షా క్షమాపణ చెప్పే వరకు మనందరం నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున చేస్తూనే ఉంటాము. అందరికీ జై భీమ్, జై భారత్.
దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని మాకు తెలియపరిచినటువంటి మా జాతీయ అధ్యక్షురాలు బహన్ కుమారి మాయావతి గారి యొక్క పిలుపు మేరకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మంద ప్రభాకర్ గారి యొక్క ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా జిల్లాలో ఈరోజు మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి మల్కాజ్గిరిలో ఈ విధంగా మేము ఐదు అసెంబ్లీల నుంచి పిలుపునిచ్చినప్పుడు మా నాయకులందరూ కూడా ఉప్పల్ సర్కిల్లో ఈరోజు పెద్ద ఎత్తున అమిత్ షా అయితే పార్లమెంట్లో మాట్లాడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై మాట్లాడిన అవంచిత వాక్యాలను ఖండిస్తూ ఈరోజు మేము ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తీసుకున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ బాబాసాహెబ్ అని అవహేళనగా మాట్లాడినటువంటి అమిత్ షా గారు మరి వెంటనే వాళ్ళు క్షమాపణ తెలియజేయాలి.
మలక్పేట వ్యవసాయ మార్కెట్లో పెండింగ్ సమస్యల దశల వారీగా పరిష్కరిస్తామని కమిటీ చైర్పర్సన్ చెకోలేకర్ లక్ష్మీ శ్రీనివాస్ తెలిపారు. డైరెక్టర్లతో కలిసి చైర్పర్సన్ పర్యటించారు. మార్కెట్లో సమస్యలను రైతులు, వ్యాపారులతో మాట్లాడి అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లో అక్రమ పార్కింగ్లపై జరుగుతున్న ఇబ్బందులు పరిష్కరిస్తామని చెప్పారు. మార్కెట్లో పారిశుద్ధ్య, డ్రైనేజీ సమస్యలు యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ అధికారులు, డైరెక్టర్లు పాల్గొన్నారు.
హైదరాబాద్ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో, పాలకవర్గ ఆధ్వర్యంలో మరి ఈరోజు క్షేత్రస్థాయి పర్యటన నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. చాలా సమస్యలు రైతులు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే గత పదేళ్లలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు ఈ మార్కెటు. మరి ముఖ్యంగా దీంట్లో ఎక్కడ చూసినా సమస్యలే ఉన్నాయి. మరి గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్ నిర్మించిన షెడ్డు దగ్గర నుంచి కానీ మరి బాత్రూమ్ల దగ్గర నుంచి కానీ కూడా శిథిలావస్థలు చేరుకున్నాయి. ముఖ్యంగా ఏంటంటే రైతులు చాలా ఇబ్బంది పడుతుర్రు. రాత్రిల పూట ఈ రైతులు ఏదైతే లారీలల్లో స్టాక్ తెచ్చుకుంటారో అవన్నీ కూడా దొంగతనం జరుగుతున్నాయి. మరి దాని మీద ముఖ్యంగా చర్యలు తీసుకుంటాము, ఆ దొంగతనాలు జరగకుండా, ఎందుకంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు దానివల్ల. మరి సెక్యూరిటీ కూడా పెంచడం జరుగుతుంది. మరి సీసీ కెమెరాలు కూడా అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇక్కడ
ఈరోజు క్షేత్రస్థాయి పర్యటన చేసినాం మార్కెట్ కమిటీలో. ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాం. మెయిన్గా రైతుకున్న షెడ్ ఏదో ట్వంటీ ఇయర్స్ ముందు నిర్మించినది, అది మొత్తం కూలిపోయిన అవస్థలో ఉంది. తర్వాత వాష్రూమ్స్ కానీ అవన్నీ కూడా అన్నీ ఏది బాగలేదు. డ్రైనేజ్ సమస్య అయితే ప్రధానంగా సమస్య ఇక్కడ. ఇంకా డ్రింకింగ్ వాలేజ్లో డ్రింకింగ్ వాటర్లో డ్రైనేజ్ నీళ్ళు కలుస్తున్నాయంట, అదో అది కూడా ఒక సమస్యనే. ఇంకా రోడ్స్ కూడా మొత్తం ఎక్కడెక్కడ బండి ఆగిపోయినాయి, అసలు నడవలేకపోతున్నాం డ్రైనేజ్ ఓవర్ఫ్లో వల్ల.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెచ్చిపోతున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. జవహర్ నగర్ దేవేందర్ నగర్లోని సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఐదు, ఆరు వందల నలభై ఆరులో ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాల కూల్చివేతలకు వెళ్లిన రెవెన్యూ ఇన్స్పెక్టర్ రమేష్పై రియల్ ఎస్టేట్ వ్యాపారులు దాడి చేశారు. ఈ దాడిలో గాయపడిన రమేష్ని ఆసుపత్రికి తరలించారు. ఈ దాడిలో గాయపడిన రమేష్ని ఆసుపత్రికి తరలించారు. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు రెవెన్యూ అధికారులు. దీనిపై కేసు నమోదు చేశారు పోలీసులు. ప్రభుత్వ భూములను దర్జాగా కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టడమే కాకుండా కూల్చివేతలకు వెళ్లిన అధికారులపై దాడి చేశారు. అక్రమ నిర్మాణదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులు కోరారు.
ఉప్పల్లోని స్వయంభూ కాలభైరవ స్వామికి తెలుగు బుక్ ఆఫ్ ఇండియాలో చోటు దక్కింది. స్వయంభూగా వెలిసిన కాలభైరవ స్వామి జయంతి సందర్భంగా ద్వితీయ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు. బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సందర్భంలో Telugu book of India founder chairman Chintapatla Venkatachari Telugu book of ఇండియాలో చోటు దక్కిన సర్టిఫికెట్ని ఆలయ కమిటీకి ఇచ్చారు. ఉప్పల్లో స్వయంభూ కాలభైరవ స్వామి విశేషత గురించి తెలుసుకున్నామన్నారు. ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ యాదగిరిగుట్టలోని లక్ష్మీ నరసింహస్వామి లాగే ఉప్పల్లోని కాలభైరవ స్వామి స్వయంభూ రాయిగుండులో వెలిశారని, పదిహేను కోట్ల రూపాయలతో ఈ దేవాలయాన్ని నిర్మించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
మా తాత ముత్తాతల నుండి ఇక్కడ పూజలు చేసేటోళ్ళు. అంటే ఇక్కడ పవర్ఫుల్ టెంపుల్ అని వాళ్ళు చెప్పేవాళ్ళు మాకు. ఇక్కడ రా రావడానికి దారి అనేది ఉండకపోవు. ఆ కాలువలు మూసీ నది ఉండే, ఆ దాటి రావాలంటే అప్పుడు చిన్నప్పుడు బ్రిడ్జులు లేవు, ఏం లేవు మాకు. ఆ చిన్న కట్టలు వేసుకొని దాన్ని దాటి వచ్చి పూజలు చేసేది ఇక్కడ. ఇక్కడ చాలా దగ్గర దగ్గర టూ హండ్రెడ్ ఇయర్స్ నుంచి మా ముత్తాతల నుంచి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు పవర్ఫుల్ టెంపుల్ అని. ప్రజెంట్ మేము చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు జియాలజిస్ట్, ఆంకాలజిస్ట్ వీళ్ళందరూ వచ్చి చూసి చెప్పారు. ఇక మీరు కూడా మంచిగా మొక్కండి, మంచిగా జరుగుతుంది ఇక్కడ.
పట్ల వెంకటాచార్య, నేను తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్కి చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఉప్పల్ బగాయత్ ప్రాంతంలో స్వయంభూ వెలిసినటువంటి కాలభైరవ స్వామి విగ్రహం ఏదైతే ఉందో శిలాశిల్పము, అది ఐదు వందల సంవత్సరాలకు పైబడి ఉన్నట్టుగా పురావస్తు శాఖ వారు కూడా నిర్ధారణ చేయడం జరిగింది. అట్లాగే ఏదైతే దేవాదాయ శాఖలో ఏదైతే చీఫ్ స్థపతిగా, అట్లాగే ఈ మధ్యలోనే పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ ఆనంద ఆనందాచార్య వేలు గారు కూడా వారు కూడా వారు దీన్ని నిర్ధారణ చేయడం జరిగింది. ఇవన్నీ నేపథ్యంలో మన మన కట్టడాలు, మన దేవాలయాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాచీనమైనటువంటి దేవాలయాలుగా గుర్తించి ఇది తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఆ పేరుని నమోదు చేయడానికి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. వారికి ఆ ధృవీకరణ ధృవీకరణ పత్రాన్ని కూడా వారు ఆ కమిటీ సభ్యులందరికీ కూడా అందజేయడం జరిగింది.
మనకు చాలా సుదినం. మనకు ఈ ఉప్పల్ బగాయతులో స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ కాలభైరవ స్వామివారు మనకు చాలా విశేషమైనది, విశిష్టమైనది అని చెప్పవచ్చు. ఎందుకంటే వీటిని ఆల్రెడీ మేము మనం మొత్తం కూడా పరిశీలన చేసిన తర్వాత యాదగిరిగుట్టలో నరసింహస్వామి ఏ విధంగా వెలిశారో అదే ప్రకారంగా ఉప్పల్ బగాయతులు కూడా మనకు ఇక్కడ గుండులో వెలిసినటువంటి స్వామివారు, ఈయన స్వయంగా వెలిసినటువంటి మూర్తి, స్వయం వ్యక్తమూర్తి ఈయన. కాబట్టి ఈ స్వయం వ్యక్తమూర్తి కాలభైరవుడు చాలా విశేషమైనటువంటిది. సుమారు ఐదు వందల సంవత్సరాలకు పైబడి ఉన్నట్టుగా మనకు చెప్ చెప్పబడింది. పురావస్తు వాళ్ళు కూడా దీన్ని తెలుసుకుని చెప్పినటువంటి విషయాలన్నమాట. కాబట్టి వీటిని
జేఎన్టీయూ యూనివర్సిటీలో ఫిబ్రవరి ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో రెండు రోజుల పాటు జయగాం రెండు వేల ఇరవై ఐదు పేరిట గ్లోబల్ అలుమ్ని మీట్ నిర్వహించనున్నట్లు university incharge vice chancellor Balakrishna Reddy వెల్లడించారు. ఈ మేరకు జేఎన్టీయూ వర్సిటీలోని విజిటర్స్ లాంజ్లో పోస్టర్ను విడుదల చేశారు. యూనివర్సిటీలో చదువుకొని వివిధ చోట్ల ఉన్నత స్థితిలో ఉన్న విద్యార్థులను ఒకే వేదికపైకి తీసుకువచ్చి వారి సలహాలు, సూచనలు ప్రస్తుత విద్యార్థులకు అందజేసేందుకు ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడతాయని అన్నారు. అదేవిధంగా టైమ్ ట్రెజరీ టాలెంట్ గుర్తింపులో భాగంగా వివిధ కార్యక్రమాలను సైతం నిర్వహిస్తున్నామని తెలిపారు.
కదా. ఆ రకంగా అందరూ వాళ్ళ వంతుగా కాంట్రిబ్యూట్ చేయడానికి ముందుకు వస్తున్న తరుణంలో ఇట్లాంటి ఇనిషియేటివ్స్ చాలా మంచిగా ఉంటుంది. ముఖ్యంగా నేను అగైన్ డైరెక్టర్ సురేష్ గారిని అప్రిషియేట్ చేస్తున్నా. లాస్ట్ టైం ఈవెంట్ కండక్ట్ చేశారని కూడా నాకు అప్రిషియేషన్ ఆయన అప్లై చేయ చేసిండు. సో ఈసారి కూడా అంతే కాదు, రెట్టింపు ఉత్సాహంతో మనం ముందుకు వెళ్దాం. అయితే లాస్ట్ టైం అయినటువంటి ఏమన్నా మనకు చిన్న సమస్యలు ఉంటే కూడా మీరు చూసి ఈసారి అవి రిపీట్ కాకుండా కూడా మనం పెద్ద ఎత్తున చేద్దాం, దానికి కావాల్సిన అది. అయితే మా ఉద్దేశం ఏంటంటే ఈ అలుమిని మీట్ తోటి యూనివర్సిటీ ఏ రకంగా మనము కొంత బెనిఫిట్ కావచ్చు. ఒకటి వాళ్ళు ఫెలోషిప్స్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. మాకు కొంత చర్చ జరిగింది. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే ఈరోజు చాలా మంది మంచి ఆర్థికంగా బాగున్నారు, మంచి జాబ్స్ ఉన్నాయి sir, today whatever we are because of university we want to come back and we want to help the institution అని మాకు వాళ్ళ నుంచి కొంత రిక్వెస్ట్ వచ్చినాయి మళ్ళీ కూడా. సో అది కాంటెక్స్ట్ను దృష్టిలో పెట్టుకొని ఈసారి ఇంకా కొంత పెద్ద ఎత్తున చేయాలని అయితే మాకు మేము వాళ్ళను కొన్ని రిక్వెస్ట్ చేయబోతున్నాం.
And many of the alumni are come forward to contribute in some form to the university. Uh, triple T we are expecting: treasure, talent, time. In that aspect, uh, our alumni are coming forward. They are supporting the alma mater, whatever the extent they can do. Every alumni are contributing for it. And uh, we could be able to raise the alumni registration. Earlier it was about uh, five thousand registrations. Now we could be reached about, uh, around eighteen thousand plus registrations, and it is continuing. So with this uh, meet, So we can reconnect with our uh, alumni, we can recognize them, we can uh, uh, follow up uh, their talent and their treasure or whatever it may be.